VTV Telangana news కి వనస్థలిపురం ఎన్జీఓస్ కాలనీలోని బస్టాప్ వద్ద ప్రొపరేటర్ గంగుల రాజు నేతృత్వంలో ఏర్పాటు చేస్తున్న అమ్మచేతి కమ్మని ముద్ద హోటల్ను ఈ నెల ఇరవై మూడవ తేదీన ఘనంగా ప్రారంభోత్సవం జరగనుంది. ముఖ్య అతిథులుగా ప్రజాప్రతినిధులు హాజరై ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ గంగుల రాజు మాట్లాడుతూ, మా వద్ద veg and non veg items, millets tiffins, millets చద్దన్నం ఎంతో శుచి శుభ్రతతో అందుబాటు ధరల్లో లభిస్తాయని అన్నారు. ముఖ్యంగా మా ప్రత్యేకత రాగి సంకటి, నాటుకోడి అని తెలిపారు. మా వంటకాలను భుజిస్తే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయని అన్నారు. అన్ని రోగాలకు ఉపయోగపడతాయని అన్నారు. కావున పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు నడిపించాల్సిందిగా కోరారు. మరిన్ని వివరాల కొరకు nine one two one four six nine six one four మరియు nine four four one four two four six nine eight నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజు గంగుల. నేను మిల్లెట్స్ టిఫిన్స్ అమ్మ చేతి కమ్మని ముద్ద ఎన్జిఓస్ కాలనీ బస్ స్టాప్ దగ్గర వనస్థలిపురంలో ఇరవై మూడో తారీఖు నాడు గ్రాండ్ ఓపెనింగ్ ఉంది. కావున ప్రజాప్రతినిధులందరూ, ముఖ్యమైన వారు మరియు స్నేహితులు, బంధువులతో గ్రాండ్ ఓపెనింగ్ ఉంది. మా దగ్గర పూర్తిగా మిల్లెట్స్ టిఫిన్స్, మిల్లెట్స్ చద్దన్నం దొరుకుతుంది. వాటికి వాటికి వెజిటేరియన్ ఉంది, నాన్ వెజిటేరియన్ ఉంది. సంబంధిత అన్నీ కూడా మన షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, పీసీఓడి సమస్యలు, కీళ్ళ సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా ఇవి తినడం వల్ల ప్రయోజనాలు ఉన్నాయి. డాక్టర్ ఖాదర్వల్లి గారు కూడా దీన్ని ఎప్పటి నుంచో వెలికి తీశారు. వాటి ద్వారానే మేము కూడా అదే అదే తోవలో వెళ్తున్నాము. అందరికీ ప్రజా ప్రజా ప్రయోజనం కోసం, ప్రజల ఆరోగ్యం కోసం మేము ఈ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. తప్పక అందరూ విచ్చేయండి. అడ్రస్ అడ్రస్ వచ్చేసి ఎన్జిఓస్ కాలనీ బస్టాండ్, వనస్థలిపురం.
మన ఫోన్ నెంబర్ ఏంటి?
నా యొక్క phone number nine double four one four two four six nine eight, nine one two one four six nine six one four. అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాను.
ఇప్పుడు రాగి ఇడ్లీ ఉన్నది. అది తింటే షుగరు పేషెంట్లకి చాలా మంచిదని అంటున్నారు. తర్వాత దోశ ఒకటి, ఇంకా మిల్లెట్స్కి సంబంధించినట్టు చాలా రకాలుగా చేస్తున్నారు. వీటి కోసం ఇక్కడ ఎన్జిఓస్ కాలనీలో ఇప్పుడు ఇది ఫస్ట్ కాలనీలో చూడాలి. అందరూ ఒకసారి వచ్చి చూసి టేస్ట్ చేయండి, బాగుంటుంది.